హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓ బా, ఏమి ఇంత చెమట వస్తుంది, ఎంత ఉంటుంది అసలు, ఇంత కారిపోతుంది చెమట. కారిపోతుందంటే ఏమంటున్నారు, చెమట ఇక్కడ ఎంత అసలు సమ్మర్లో ఉన్నట్టుందబ్బా. ఒక్కసారి ఇప్పుడు బయటికి వెళ్తా, వీడియో తీస్తా చూడండి. సమ్మర్లో ఎలా ఉందో ఎండ అలా ఉంది. చాలా దారుణంగా ఎండలు పెరిగిపోయినాయి. చిన్నపిల్లలు ఉంటే నిజంగా చాలా వరకు గొడుగు పట్టుకొని పిల్లల్ని తీసుకెళ్దానికి ప్రయత్నం చేయండి. ముసలి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎండలు బయట చూస్తే మండిపోతూ ఉన్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి బయట తిరిగే వాళ్ళు చాలా జాగ్రత్తగా అవసరం ఉంటేనే చూసుకొని తిరగండి. ఎండలకు మంచి మంచి వాళ్ళే పడిపోయే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఎండలు ఇప్పుడు నేను మార్నింగ్ నుంచి చూసి వచ్చాను, ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు నేను మళ్ళీ బండి మీద వెళ్తూ వెళ్తూ ఒక వీడియో తీస్తా చూడండి ఒకసారి. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఎంత ఎండలు ఉన్నాయో. ఆ బండి మీద పోతున్నా కూడా చిమ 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 అని చూడు, ఎండలు ఎంత ఫుల్ ఉన్నాయంటే అంత ఫుల్ ఉన్నాయి.
Summer, summer, summer.
చా అందుకే ఒకసారి చూపిద్దామని వీడియో తీశాను ఫ్రెండ్స్. ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you. Subscribe చేసుకోండి.